చనిపోయిన విషయం నాకు ఎందుకు చెప్పలేదు చెప్పాలని చాలా సార్లు కాల్ చేశాను నువ్వే ఫోన్ కట్ చేసావు నేను ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పలేదు చెవా రే అర్జెంట్ గా ఈ వీకెండ్ ఫ్లాట్ కుండ్రాండు చెప్పరా ఇన్ని రోజుల తర్వాత మా మీద కోపం తగ్గించుకుని ఫోన్ చేసినందుకు ఏం చేస్తున్నారా మీరంతా ఏముందిరా నేను వైజాగ్ లో మా బంగారం షాప్ చూసుకుంటాను మా ఆవిడేమో నన్ను మా అబ్బాయిని చూసుకుంటుంది

అనుకోకుండా వేణుగోని కలిశాను రా సుధాతయ్య చనిపోయి చాలా రోజులు రోజులవుతుందట నన్ను ఇష్టపడే వ్యక్తి అంత కష్టంలో ఉన్నా నాకు చెప్పలేదంటే అంటే నేనెంత దూరంగా బతుకుతున్నానో నాకు అర్థమవుతుందిరా మా అమ్మ నాన్న నా విషయంలో ఎంత బాధను దాచుంటారో ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది ఒక ఏజ్ వరకు మన అందరం చాలా స్ట్రాంగ్గా ఉంటాం ఏం కాదులేదు తొక్క టైం ఉంది బలం ఉంది ఇలా ఆనందం చెప్పి అనుకుంటాం నేను అలానే ఫీల్ అయ్యా జనరల్ గా లైఫ్ ఏజ్ ఓల్డ్ ఏజ్ అని చెప్పి డిఫరెన్షియేట్ చేస్తాం కానీ ఎవరు గుర్తించని ఒక ఏజ్ ఉంటుందిరా అదే ట్వంటీ నైన్ నుండి థర్టీ షిఫ్ట్ అయ్యే అప్పుడే బట్టొస్తుంది పొట్టొస్తుంది తెల్లని చుట్టొస్తుంది ఫిజికల్ గానీ ఇన్ని చేంజెస్ ఉన్నాయంటే మెంటల్ గా ఎంత ప్రెషర్ ఉంటుందిరా అప్పటిదాకా మనతో ట్రావెల్ చేసిన ఫ్రెండ్స్ ఎవరి లైఫ్లో వెళ్ళిపోతూ ఉంటారు అది కదా అనట్లేదురా జస్ట్ మామూలుగా చెప్తున్నా అంతే నేను నమ్మిన ఫిలాసఫీ పేపర్ మీద చదవడానికో మాటలో వినడానికో సోషల్ మీడియాలో మీమ్స్ చేయడానికో బాగుంటుందిరా కానీ ప్రాక్టికల్ లైఫ్లో అంటే చాలా కష్టంరా అందుకే నేను కూడా పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యాను గుర్రే ఆ మాట కొద్దిగా కదా వెయిటింగ్ ఇప్పుడేంది నీకు పార్ట్నర్ కావాలంతే కదా మా కొత్తగా మేము చూసుకుంటాం క్లాస్లో అంతమంది అమ్మాయిలు ఉన్నారు ఒక్కరూడు కాలేకుండా ఇదిగో ప్రేయాంక ఎట్న్నావా విషయం ఏం చెప్పరా ఆ అదే మన విరాట్ తెలుసు కదా ఎంగ్ అండ్ ఎనర్జిటిక్ మనోడు పెళ్లి చేసుకుంటాను ఇప్పుడు అనౌన్స్ చేశాడు అప్పుడు నువ్వేమన్నావు వాడి గురించి నాకు చెప్పుకో చంపేస్తాను అసలు నా లవ్ స్టోరీలో విలన్ వాడు నా దాంట్లో వాట్సాప్ లేదు బాయ్ హలో సృజన మన విరాట్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు ఏమంటావు ఇప్పటికే నలుగురు అయ్యారు లో విరాట్ కోహ్లీ అయితే ఐదో అవుతాడు వద్దులే ఎందుకురా ఎందుకురా వాడికి ఎవరైనా చూస్తున్నారు బా నీ కరెక్ట్ టైం జోడీ ఎవరు తెలుసా రాసి రాసి అని కరెక్ట్ టైం జోడి కాలేజీలో ఎంత బ్యూటిఫుల్ గా ప్రపోజ్ చేసిందిరా నీకు మరీ నా మీద మోజుంది కాబట్టి అదే నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం వెళ్దామా తనకు కానీ నేను చెప్పిన డేలా గుర్తొచ్చింది అనుకో ర్యాం బాబు ఊరుకోరా నరసింహ సినిమాలో రమ్యకృష్ ని రజనీకాంత్ తెలిసేలా అవమానించలేదు ఆయన పెళ్లి చేసుకోకుండా చివరి కదా ఇది అంటే రాసి కూడా ఉంటది ఉంటది ఉండి తీరాలి తనకు రే బాడ సింగిల్ అని సింగిల్ గానే ఉందిరా కదరా అలాగే జరుగుద్ది ఒక్కోసారి మనం అన్ని గతికి మానేస్తాం ఏం బావ ఇంకా రూపడతావు నీ కోసం వెయిట్ చేస్తాను చెప్పాను కదా పదీ ఆన్ లోంచండి అవస్య లేకపోచ్చు ఆ విరాట్ సాహ్ అయినా సాహ్ ఆ విరాట్ సాహ్ సాహ్ విరాట్ సాహ్ ఆహ్ విరాట్ సాహ్ అగై విరాట్ సాహ్ అగాయ్ సాబ్జే చూసావాయ్ బనడుకు కూడా నువ్వు ఎవరు తెలుసు అంటే నీ కోసం వెయిటింగ్ రా ససూర్జీ జీ అంకుల్ ఏ విరాట్ ఓన్లీ సర్ప్రైస్ మ్యాన్ Come I in. Great to see uh, you. That's man. good. Come, come, yeah. come in, come in. <laughs> <laughs> <Trafira>. <laughs> you know what? Uh, Rasi used to talk lots and lots about you. <laughs> uh, by the way, would you like to have tea, coffee, or something? Uh, <laughs> yeah, sure. Why not? Why not? Yeah. Yeah. <laughs> One second, brother. One second. Hey, Rasi.

వర్క్ పై యూకే వెళ్ళింది రజనీకాంత్ రమ్యకృష్ణ రూమ్ వెయిటింగ్ అన్నాడు